Hi friends, welcome back to our channel.
Friends అందరు బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాము. ఇక ఈ రోజు చాలా చాలా సంతోషంగా ఉంది. మేము 2 రోజుల నుంచి వీడియో కూడా చేయలేదు దోస్తులు. అయినా సరే మనవి పాత వీడియోస్ చూసి చాలా చాలా మంది లైక్స్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. అబ్బా ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే, అబ్బబ్బా ఎప్పుడు వీడియోలు చేయాలా అన్న ఆలోచన వస్తుంది మాకు. చాలా ధన్యవాదాలు అందరికీ, thank you so much. కొత్త వాళ్ళు ఎవరైతే మనకి ఎంకరేజ్ చేస్తున్నారో thank you so much. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ thank you so much అండి. మంచి ఆదరిస్తారు మన ఛానల్ ని, నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక మన మల్లక్క కూడా దీని గురించి మాట్లాడుకుంటా ఉన్నాం మేమిద్దరము. మన సబ్స్క్రైబర్లు, మన కొత్త వాళ్ళు, మన కొత్తగా చూస్తున్న వాళ్ళు మంచిగా మనకి ఎంకరేజ్ చేస్తున్నారు అని మేము అనుకుంటున్నాము.
ఇక మన వీడియోస్ వేలల్లో చూస్తుర్రు దోస్తులు, కానీ సబ్స్క్రైబర్లు జర తక్కువ వస్తుర్రు, జర చూసుకోర్రి. మన ఛానల్ ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోర్రి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇక మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ లో వస్తుంది, వెంటనే మీరు మన వీడియోలు చూడొచ్చు.
ఇక మన వీడియోలు చూసే ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి దోస్తులు. జరా వీడియో చూసే ముంగట ఫస్ట్ ఒక లైక్ ఇచ్చేసేయండి, ఎందుకంటే మీరు మర్చిపోతున్నట్టున్నారు. లైకులు జర మంచిగా ఇవ్వండి దోస్తులు. ఇంకా చాలా మందికి మన ఛానల్ రీచ్ అవుతుంది, చాలా మంది మన వ్యూస్ మన ఛానల్ ని చూస్తారు మీరు ఇచ్చే లైకులను బట్టి. ఇక కామెంట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున thank you so much. ఇక సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు thank you so much. లైక్లు కూడా ఇస్తున్నారు మంచిగా, ఇలాగే ఎంకరేజ్ చేయండిలా మంచిగా. మనం మీ ముందుకు ఇంకా మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం మేము.
ఇక మన వీడియోలో చేసే ప్రతి సన్నివేశం ఎవరిని ఉద్దేశించిన కాదుల్లా, ఓన్లీ కల్పితాలు మాత్రమే.
ఇక ఫ్రెండ్స్ మనము వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఈ రోజు మన వీడియో ఏంటంటే కొత్త కోడలి కాపురం part-8.
అబ్బా అబ్బా నాకేం కాలేదే, నువ్వెందుకే అంత కంగారు పడుతున్నావు? ఏంది బిడ్డ, నాకు రాత్రి కాలు వచ్చింది, అప్పటికి భయపడుతూనే ఉన్న, పొద్దున్న లేచి కూర్చొని బాధపడుతున్నా, ఎవరు నన్ను తోలుకుపోయేటోళ్ళు లేరు నా పిల్ల దగ్గరికి పోదామంటే. వీళ్ళ అమ్మాయి అయితేనేమో కూలి పోయిర్రు, ఇక ఈ సేను కాడికి ఆ పని ఈ పని అని వాళ్ళు అక్కడిక్కడనే తిరుగుతుర్రు. ఇది ఎట్లా పోవాలా అని ఆలోచించే టైంలో చెల్లెలు తమ్ముడు వచ్చిర్రు బిడ్డ, తీసుకొని వచ్చిన. ఇక ఇగో ఈడికొచ్చి చూస్తే నువ్వు ఇట్లా పడిపోయి ఉన్నావు కింద, నాకెంత బాధ అవుతుంది బిడ్డ, నీకేం తెలుసు?
ఓ అవ్వా, నువ్వు అంతగానం ఎందుకు భయపడుతున్నావు నాకు అర్థమైతలేదు. ఇగో మేము చాలా మంచిగా చూసుకుంటున్నాము. అయినా నువ్వు ఇంత భయపడే అవసరం లేదు. సుజాత మా ఇంటి పిల్ల కదా, మా అమ్మ చాలా మంచిగా చూసుకుంటది. కోడల్లాగా కాదు బిడ్డలాగా చూసుకుంటది. నువ్వెందుకు అంత కంగారు పడుతున్నావు? జర్రంతా పానం నీరసంగా అయినట్టుంది, కన్సోర్ అయ్యి కళ్ళు తిరిగి పడిపోయింది గంతేగాని మేము ఎవరు ఆమెను తప్పుగా ఆమెను ఇబ్బంది పెడతలేము.
అమ్మా సుజాత, ఇప్పుడు ఎట్లుంది బిడ్డ నీకు పానము మంచిగుందా, హుషారయ్యిందా?
నాకు మంచిగానే ఉంది అత్తమ్మ, ఇక నేను లేచి పని చేసుకుంటాను.
అయ్యో బిడ్డ, అప్పుడే నువ్వు పనులు చేయొద్దంటారా? ఇప్పుడే మొద్దుగానే రెస్ట్ తీసుకోమన్నాడు డాక్టర్ 2-3 రోజులు మంచిగా. నువ్వు మంచిగా రెస్ట్ తీసుకుని ఉన్నా కదా, నేను చేసి పెడతా బిడ్డ నీకు.
అక్క ఏమైందక్క, నువ్వెందుకు అంతలా ఆలోచిస్తున్నావా ఏమైనా? ఎందుకు ఇట్లా కళ్ళు తిరిగి పడిపోయావు? ఇంటికాడ ఎప్పుడు నీకు ఇలా రాలేదు కదా, ఫస్ట్ టైం నేను ఇవాళ చూస్తున్నా నీకు ఇలా అవ్వడము.
అవునక్క, అసలు మేము రాగానే నువ్వు అట్లా పడిపోయి ఉండేసరికి మేము చాలా భయపడ్డాం. ఇక అవ్వ అయితే చాలా టెన్షన్ పడిపోతుంది.
అయ్యో అవ్వా, నువ్వెందుకు అంత భయపడుతున్నావు? మీరంతా అసలు ఎప్పుడు వచ్చిర్రు? అయ్యయ్యో, నా మనవరాలకి మేము ఎప్పుడు వచ్చింది కూడా గుర్తులేదు. ఏమైతుందో నాకేం అర్థమైతలేదు. ఈ పిల్లకి గిట్ల అయిపోయింది ఏంది? కొత్తగా పెళ్లి చేసుకుని వచ్చింది, ఎంతో సంతోషంగా ఉంటది అనుకుంటే గిట్ల చూడబడితే నేను నాకు మస్తు బాధ అవుతుంది. మనవరాలా, నీకేం తెలుసు? నువ్వు ఎందుకు ఇట్లా అయిపోయినావు? ఏమైనా టెన్షన్ పెట్టుకున్నావా బిడ్డ? చెప్పు నాకు. ఏంది అవ్వా, ఏం లేదని చెప్తున్నా కదా, ఎందుకే అంత టెన్షన్ పడుతున్నావు?
సుజాత, సుజాత కాఫీ కావాలి నాకు.
ఎవతది నా మనవరాల్ని కాఫీ తీసుకురా అని చెప్తుంది?
అత్తమ్మ, వీళ్ళంతా ఎవరు? ఆ స్వీటీ, వీళ్ళంతా ఎవరంటే సుజాత వాళ్ళ పుట్టింటోళ్ళు, వాళ్ళ అవ్వ, వాళ్ళ చెల్లెలు, వాళ్ళ తమ్ముడు. ఇక వాళ్ళ అక్కని చూసిపోదామని చెప్పి వచ్చిర్రు.
ఈమె మరమ్మా ఇంట్లో పెట్టుకున్నావు వయసు పిల్లని?
తన పేరు స్వీటీ, నా ఆడపిల్ల బిడ్డే. అయితే ఇక కొన్ని రోజులు ఉండిపోదామని చెప్పి వచ్చింది, ఇంట్లోనే ఉంది.
ఈమె రోజు ఆమె ఛాయ పెట్టుకొని తాగదా? నా పిల్లకి చెప్తుంది వచ్చి.
సరే కానీ సుజాత, కొంచెం కాఫీ పెట్టి వా నాకు.
తీసుకొస్తా ఉండు స్వీటీ. ఏయ్ నువ్వు ఉండు మనవరాలా, దీని సంగతి ఏందో నేను చూసుకుంటా. ఏమో కాఫీ కోసము లేస్తున్నావు. ఎవరి పిల్ల నువ్వు? ఏదన్నా కాఫీ కావాలంటే నువ్వు కలుపుకొని తాగు. నా పిల్లకి ఎందుకు చెప్తున్నావు పని? నీకోసం వచ్చిందా ఇంటికి పెళ్లి చేసుకొని? ఆ అమ్మా మంచిగా ఉన్నావు, ఇంట్లో కూర్చొని పండుకొని మెల్లగా లేచి వచ్చి నా పిల్లకి మెల్లగా కాఫీ పెట్టుకరా అమ్మా అని చెప్తున్నావు. సుఖమైన పిల్ల, బక్క ముఖం దానా, పోయి పెట్టుకొని తాగు. నా పిల్లకి చెప్పకు. నా పిల్ల ఇవన్నీ ఇంట్లో చేసింది లేదు, వీడికొచ్చి అందరికి ఎట్టి చాకరీ చేస్తుంది. ఆ అత్త మామకు మొగని కంటే చేసుకుంటది. ఇంటికి వచ్చిన వాళ్ళందరూ చెయ్యాలా నా పిల్ల? ఆ అందుకే నా మనవరాలు కళ్ళు తిరిగి వాడిపోయింది.
ఏ ముసలానా, ఏం మాట్లాడుతున్నావు? నువ్వెవరు మా ఇంట్లో సంగతి మాట్లాడనీకే? నీకు అనవసరం. ఇది మా ఇల్లు, మా కథ. నువ్వు ఇట్లా చుట్టంలాగా వచ్చినా చుట్టంలాగా ఉండు. ఏ స్వీటీ, ఏం మాటలు? పెద్దవాళ్ళతో అట్లేనా మాట్లాడేది? పెద్దవాళ్ళకి గౌరవించాలి. సారీ చెప్పు. లేదత్తమ్మా, ఇప్పుడు నేను ఏమన్నాను? తనకు కళ్ళు తిరిగి పడిపోయిందని నాకు తెలుసా ఏమన్నా? నేను పడుకొని ఇప్పుడే కదా లేచి వస్తున్నాను. రోజు తనే కాఫీ ఇస్తుంది కాబట్టి అడిగాను. దానికి వాళ్ళ అవ్వ చూడు నన్నేమో అంటుంది, నేనేమో చేపించుకుంటున్నట్టు వచ్చి.
అయ్యో అవ్వా, ఏం ఫీల్ అవ్వకు, తనకి తెలియదు కదా, చిన్నపిల్ల తను. అట్లా అనుకోకుండ్రి, చిన్నప్పటి నుంచి జర ఎక్కువ ఈడనే ఉంటుండే. అట్లా అని చెప్పేసి కొంచెము ఇంటి మనిషిలాగానే ఉండిపోతుంది కాబట్టి అట్లా మాట్లాడేస్తది. అంతేగాని అవన్నీ మనసు మీద తీసుకోకు, చిన్నపిల్ల తెలిసి తెలియక మాట్లాడుతది నా మరదలు.
ఈ పిల్లని చూస్తే నాకేదో తేడా కొడుతుంది. ఈడనే ఒక వారం 10 రోజులు ఉండి పిల్ల సంగతి ఏందో తెలుసుకోవాలి. లేదంటే నా మనవరాలు కాపురం పాడు చేసినట్టే కొడుతుంది. గుడ్ల గుబ్బలాగా తయారయ్యింది అది, గుడ్ల గుబ్బలాగా ఉంది, బక్కపై మొహంది. ఇక అదేం జీతం అనుకుంటుంది నా పిల్లకి? అమ్మో దీని ఆటలు సాగనీయ, నేను ఈయనే ఉంటాను. నా మనవాడు నా మనవరాలు నేను ఈయనే ఉంటాము. దీని సంగతి ఏందో తెలుసుకొని మా ఇంటికి పోతాం మేము.
ఏమైంది అవ్వ, ఏం ఆలోచిస్తున్నావు?
ఆ ఏం లేదు మనవడా, ఇక నా మనవరాలు అయితే మంచిగా ఉండాలి కదా, దాని గురించి ఆలోచన అవుతుంది. ఇక నా మనవరాల్ని ఓ 10-15 రోజులు మేము ఇక్కడే ఉండి చూసుకుంటాము. ఎట్లాగో మా పిల్లలకు కూడా హాలిడేస్ వచ్చినవి. ఇక నీ బొమ్మడిది నీ మరదలు వచ్చిర్రు, ఇంకా వాళ్ళు ఈడనే ఉంటారు, వాళ్ళతో పాటు నేను ఉంటా, ఉండి పిల్లకు మంచి చెడు ఏందో చూసుకుంటా.
సరే అవ్వా, ఉండండి పర్లేదు.
అయ్యో ఉండక్క, నీ పిల్లని చూసుకొని వచ్చిర్రు, ఉండు వారం ఉండు, 10 రోజులు ఉండు, నేను ఎవరొద్దంటారే చెప్పు. మంచిగా ఉండుర్రి, పిల్లలకి ఎట్లాగో హాలిడేసే ఉన్నాయి కదా, ఇక ఉండుర్రి మంచిగా, అలా అక్కని చూసుకుంటున్నట్టు ఉంటది, వాళ్ళకు కూడా మంచిగా ఉంటది.
మిరుగుడ్లు వేసుకొని బక్క మొహం ఎట్లా చూస్తుంది చూడు.
ఏంటి ముసలి నన్ను చూస్తే ఏదో గులుగుతా ఉంది నోట్లో నోట్లో. స్వీటీ జరా సుజాతకి ఇంత ఏదన్నా మంచిగా తీసుకురా అమ్మా తిననీకే, తనకు బలంగా ఉండనీకే, కళ్ళు తిరిగి వాడిపోయింది ఇవాళ. జరా దగ్గరుండి అన్ని చూసుకో బిడ్డ జరా. ఇదేంటి అత్త నాకు చెప్తుంది పని, అది నేను చేయాలా ఇప్పుడు ఇదంతా దీనికి సేవలు? అయ్యో అత్తమ్మ, నేనెందుకు చేయాలి చెప్పు. వాళ్ళ అవ్వ వచ్చింది, వాళ్ళ చెల్లి వచ్చింది, వాళ్ళ తమ్ముడు వచ్చిండు, తన కోసం ఇంతమంది ఉండంగా నేను చేస్తే ఏం బాగుంటుంది చెప్పు. వాళ్ళ అవ్వనే చేస్తదిలే, నేనేం చెయ్యను, వాళ్ళ అవ్వకి చెప్పు. స్వీటీ అలా మాట్లాడొద్దు పెద్దవాళ్ళకి, వెళ్ళి నేను చెప్పింది చెయ్యి. సరే అత్తమ్మ.
దొంగ మొహంది, నా మనవరాలు కాపురం పాడు చేద్దాం అనుకుంటున్నట్టుంది. ఇది ఓదా ఈ నుంచి, దీన్ని ఎట్లయినా ఈ నుంచి ఎలగొట్టాలి.
సరే సుజాత, కొంచెం మంచిగా తిని టాబ్లెట్స్ వేసుకో. నాకు కొంచెం పని ఉంది, నేను బయటికి వెళ్ళేసి వస్తా.
సరే అండి, వెళ్ళిరండి మరి.
అవ్వా తనే ఇంటికి వస్తా అని చెప్పింది, కానీ ఇక ఈ రోజు కాదు రేపు వెళ్ళు అని చెప్పిందంట అమ్మ. అందుకని చెప్పేసి ఈ రోజు ఇంట్లోనే ఉంది, లేదంటే ఆడికి వద్దామనేసి అనుకుంది.
అవునా బిడ్డ, సరే పట్టు, ఏదైతే ఏముంది, మాకు కూడా గట్లనే అనిపించింది, అందుకే మేము వచ్చినాం చూడనీకే.
అరే బొమ్మర్ది నడు, బయటికి వెళ్ళేసి వద్దాం మనం.
ఆ పద బావా వెళ్దాము.
సరే గాని సుజాత, కొద్దిసేపు కళ్ళు మూసుకొని వండుకో అమ్మా. సరే నానమ్మ.
ఏమైంది చిన్న కోడలా, ఎన్ని రోజులకు మా ఇంటికి వచ్చినావు? మీ అక్క పెళ్ళయిందంటే ఒక్కసారి కూడా రాకపోతేవి, పెళ్ళిళ్ళ గిట్ల కనిపించినావు అట్లా వెళ్ళిపోయినావు. ఇక ఖచ్చితంగా నీ హాలిడేస్ అయిపోయినాక మీ అక్కతోటి రెండు మంచిగా ఉంటది నీకు కూడా.
సరే అత్తమ్మ, నేను కూడా హాలిడేస్ కి ఉండమనే వచ్చిన.
సరే అమ్మా, జరసేపు అక్కకు తోడుగా ఉండు, నేను పోతాను, జర పని ఉంది నాకు సేను కాడ, నేను మళ్ళీ పోయేసి వస్తా సాయంత్రము, సరేనా? ఏ అక్క నువ్వు కూడా ఉండు పిల్లకు తోడుగా, నువ్వు కూడా ఏం పోకు, పిల్లలతో పాటు ఈడనే ఉండు.
ఆ ఉంటాను పో మల్లమ్మ, పో పని చూసుకుని రాపో బిడ్డ, అందరు ఇంట్లోనే ఉంటే కాదు కదా, పోయి చూసుకుని రాపో, ఉంటా నేను. అవ్వా నీకు ఒకటి అర్థమైందానే? ఏంటి మనవరాలా చెప్పు. ఇక నాకు ఏమనిపిస్తుందంటే అక్క దేని గురించి ఆలోచిస్తుందో నాకు ఇప్పుడు ఇంటికి వచ్చినాక అర్థమయ్యింది. నువ్వెందుకంత బెంగ పడుతున్నావో, నీకెందుకు అలాంటి కలలు వస్తున్నావో నాకు ఇప్పుడు అర్థమైంది. అదేం లేదే, ఆ స్వీట్ ఉంది కదా, అది ఇది కొట్లాటలు పెడుతుందేమో అనిపిస్తుంది ఇంట్లో, అందుకే అక్క దాని గురించి ఆలోచిస్తుందేమో అనిపించింది నాకు.
అయ్యుంటది బిడ్డ, మరి ఎందుకో ఇంటికి వెళ్ళొస్తా మా ఇంటికని ఎట్లా అంటది? కొత్తగా పెళ్ళయింది పిల్ల, మంచిగా భార్య భర్తలు సంతోషంగా ఉండాలి కలిసిమెలిసి. అట్లాంటిది పిల్ల ఎందుకు మా అమ్మలు గుర్తొస్తారు ఇంటికి పోతా అని మాట్లాడుతది అక్క చెప్పు. ఏదో జరుగుతుంది అందుకనేసి అట్లన్నది. మనము తెలుసుకుందాము ఈ వారం 10 రోజులు ఉండి ఏందో అన్ని తెలుసుకోవాలి మనము. సరే అబ్బా, నేను ఇప్పుడే వస్తా, మరి కిచెన్ లో ఆమె ఏం చేస్తుందో చూసొస్తా. సరే ఓ మన్మరాల అక్క దగ్గర నేను కూర్చుంటా పో. స్వీటీ స్వీటీ ఏం చేస్తున్నావు?
ఇది చూడు నన్ను స్వీటీ అని పిలుస్తుంది, దీని పని చెప్తా. ఏంటి నన్ను పేరు పెట్టి పిలుస్తున్నావు? అక్క అనొచ్చు కదా.
ఏదో ఒకటిలే, అక్కని ఎందుకు, స్వీటీ కదా నీ పేరు, స్వీటీ అని పిలుస్తాను, అక్కని ఎందుకు పిలవాలి చెప్పు. అవును నీకేం పని ఇక్కడ?
ఏంటి ఏం మాట్లాడుతున్నావు?
అదే నీకేం అడుగుతున్నా నీకు అర్థం కావట్లేదా? మా అక్క వాళ్ళ ఇంట్లో నువ్వేం చేస్తున్నావు, మీ ఇంటికి వెళ్ళొచ్చు కదా అని అంటున్నా.
నువ్వెందుకు ఇక్కడికి వచ్చావో చెప్పు ఫస్ట్.
నేను మా అక్కని చూడడానికి ఎలాగో నాకు హాలిడేస్ ఉన్నాయి కదా ఇక్కడ ఉందామని చెప్పేసి వచ్చాను.
నేను మా అత్తని బావని మామని చూడడానికి వచ్చిన, నాకు కూడా హాలిడేసే ఉన్నవి, అందుకే నేను కూడా ఇక్కడే ఉన్నాను. నేను యుఎస్ లో ఉంటాను, బట్ నేను మ్యారేజ్ కి రాలేకపోయాను కాబట్టి ఇప్పుడు వచ్చాను. అర్థమైందా?
నాకు తెలిసి నువ్వు చాలా డేస్ నుంచి ఇక్కడే ఉన్నట్టున్నావు, మరి ఇంకెప్పుడు వెళ్తావు?
అది నా ఇష్టం, అది నీ అనవసరం, మాటలు మాట్లాడొద్దు. నా ఇష్టం ఉన్నప్పుడు వస్తాను, నా ఇష్టం ఉన్నప్పుడు పోతాను. నువ్వెవరు నాకు చెప్పడానికి అడగడానికి?
ఏ నువ్వు నాకు నచ్చలేదు, మా అక్క వాళ్ళ ఇంట్లో ఉండడం అసలే నచ్చలేదు.
నీకు నచ్చకపోతే నన్నేం చేయమంటున్నావు? నేనెందుకు వెళ్ళాలి నీకు నచ్చకపోతే? నాకు నచ్చింది నా అత్త మామ నా బావ, నేను ఇక్కడే ఉంటాను, నువ్వెవరు నాకు చెప్పడానికి?
ఇదిగో ఉంటే ఉన్నావు గానీ మా అక్క జీవితంలో చిచ్చు పెట్టినావు అనుకో అస్సలు బాగోదు. నేను ముందే మంచిదాని కాదు, నీ సంగతి ఏంటో చూస్తా.
అబ్బచ్చా చాలే, ఇక మస్తు చెప్పినావు, చూస్తా ఏం చేస్తావో నువ్వు. అవును నేను బావ కోసమే ఇక్కడ ఉంటున్నా, అయితే ఏంటి చెప్పు ఏంటి? సరే ఒక విషయం చెప్తా విను, ఇప్పుడు చెప్తున్నా విను. ఇగో బావని ఒకప్పుడు నేను లవ్ చేశా, బట్ బావని పెళ్లి చేసుకోవాలనుకున్నా కానీ అది కుదరలేదు. కాబట్టి ఇప్పుడు మీ అక్కను చేసుకున్నాడు బావ. అంతేకాని బావకి నేనంటే ఇష్టం, నాకు బావ అంటే ఇష్టం.
ఒసే బక్క మొహం దానా, అప్పుడంటే చేసి ఇష్టపడ్డారేమో గానీ ఇప్పుడు పెళ్ళయింది, అలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. నువ్వు చిన్నపిల్లవా నేను చెప్పనీకే నీకు సిగ్గులేదా మాట మాట్లాడనీకి? ఒకరితో పెళ్ళైనాక మీ బావతో నువ్వేంటి ఈడ వచ్చి ఉండనీకే? వెళ్ళిపోయి నుంచి ఈడ ఉండకు, మంచిగుండ చెప్తున్నా.
నువ్వు పోతే గుంటనక్క మొహం దానా, నువ్వు నాకు చెప్తున్నావు, నేను బక్క మొహమా నీది, చిప్ప మొహం దానా?
నీ వల్లే అనుకుంటా మా అక్కకి కళ్ళు తిరిగి పడిపోయింది, నీ గురించి ఆలోచిస్తున్నట్టుంది.
ఆలోచించని నేనేం చెయ్యాలి మరి?
చూసినవా మళ్ళక్క ఎట్లా చేసే అవ్వా? అయ్యో కోడలి పిల్లని పనికి తీసుకొస్తే కళ్ళు తిరిగి పడిపోయింది. ఇప్పుడు ఆలోళ్ళందరూ వచ్చిర్రే, ఏం చేస్తది, ఎట్లుంటది? ఆ గట్లే నా పని చెప్పడము, ఆ పిల్లకు గుండు ఇయ్యాలనే కళ్ళు తిరిగి పడిపోవాలా పనికి దొరికొచ్చిన రోజే చెప్పు.
అవును, మల్లమ్మకి వాళ్ళ అవ్వని వాళ్ళ చెల్లెలి వాళ్ళ తమ్ముని చూడంగానే వంకుతుంది, ఏమంటారో ఏందో అని చెప్పి. ఆ కొడుకుని చూడంగానే మొత్తానికి భయపడ్డది. ఆ పిల్లగాడు రాగానే ఏమైంది, ఎందుకు తీసుకుపోయినవే బయటికి అని అరుస్తుంటే ఇక చూసేది ఉంటే ఎట్లా ఎట్లా వంకుతుందంటే ఏం చెప్పాలో కూడా అర్థమైతలేదు. ఇక నాకు అర్థమయ్యింది, ఇది ఇంకోసారి మళ్ళా కోడల్ని మళ్ళా సేందికు రమ్మని చెప్పదు, టిఫిన్ కూడా తీసుకురా అని చెప్పదు, అంత భయపడ్డది. అలా మంచిగా అయ్యింది మల్లమ్మకి. మనం చెప్తూనే ఉన్నాం కొత్తగానే పిల్ల ఇప్పటి నుంచి ఎందుకు అని చెప్తూనే ఉన్నా నేను, అయినా కానీ నా పై మాట చెప్తే.
అవునే అవ్వా, కళ్ళెందుకు తిరిగినట్టే పిల్లకి? ఇంతకు ముందు 2-3 సార్లు వచ్చింది కదా నేను సేను కాడికి, గంతసేపే గీడాలు ఉన్నది, అప్పుడు కళ్ళు తిరగలే కానీ ఇప్పుడు ఎందుకు తిరిగినాయి ఆ పిల్లకి? ఏమన్నా ఆలోచన వచ్చిందానే నీకు?
అవునా అనిత, నాకు అనిపించింది పని కోసం కాదే ఆ పిల్లకు కళ్ళు తిరిగింది. అప్పుడు కూడా 2 సార్లు 3 సార్లు వచ్చింది. ఓసారి టమాటాలు తెంపింది, ఓసారి బాక్స్ ఇచ్చిపోయింది అలా మామ కోసం అని చెప్పి బాగానే వచ్చింది. అప్పుడెప్పుడు ఎండకు వచ్చినా కానీ ఏం కాలే, కానీ ఇవాళ కళ్ళు తిరిగి పడిపోయిందంటే నాకు అనిపించింది ఇంట్లో ఏదో జరుగుతుంది, ఆ పిల్ల ఎవరికి చెప్పుకోలేక బాధపడుతున్నట్టుంది లోపల. ఆ టెన్షన్ తోటి ఆ పిల్లకు బయటకు వచ్చేసరికి ఎండకు కళ్ళు తిరిగినవి అనిపించింది.
అవునే అవ్వా, గదే అయి ఉంటది. నాకు కూడా నువ్వు చెప్తుంటే గదే అనిపిస్తుంది. పాపం ఆ పిల్ల ఏం టెన్షన్ పెట్టుకుందో, మొన్న మొన్న అయితే పెళ్ళి అయింది, దేని గురించి ఆలోచిస్తుండొచ్చే?
ఇంకెవరి గురించి, మల్లమ్మ వాళ్ళ ఆడపిల్ల బిడ్డ వచ్చింది కదా, ఆ పిల్ల గురించే ఉండొచ్చు. చూస్తే చక్కగా బక్కగా ముద్దుగానే ఉంది. ఇక మొగన్ని ఏడవాళ్ళు వేసుకుంటుందని భయపడుతుందో మరి ఎట్లా అనుకుంటుందో, పిల్ల ఆలోచనలో పడ్డట్టుంది. మొన్న సినిమా పోయిరంట ముగ్గురు కలిసి, ఇక అప్పటి నుంచి ఆ పిల్ల జర మొహము డల్గానే పెట్టుకొని ఉంది అన్నట్టుగా అనిపిస్తుంది అన్నది అలత్త. మరి అదే అయ్యుండొచ్చు, ఏమైందో మనకి ఏం తెలుస్తుందో చెప్పు. నేనైతే గదే అనుకుంటున్నా. మరి అది చూసుకుంటది, గీరెందుకు ఎట్టుకున్నవే పిల్లని అని అడుగుదాం అనుకుంటున్నా. చూద్దాం పట్టు, ఇప్పుడు మళ్ళా వస్తుంది కదా, అలా ఆడపిల్ల పిల్లని పంపించెయ్యే, కొత్త కాపురము పాడైపోయేటట్టుంది అని చెప్తా.
చెప్పే అవ్వా, పాపము ఆ పిల్ల ఎంత టెన్షన్ పెట్టుకుందో, బాధ బాధ అవుతుంది ఆ పిల్లని చూస్తే గట్ల పడిపాయే అని.
ఏమవ్వా ఏం చేస్తుర్రే, పని అయిపోయిందా అని గిట్ల నిలబడేమో ముచ్చట పెడుతుర్రు.
ఏం లేదు మల్లవ్వా, నువ్వు ఇంత పని చేస్తే పిల్లని తీసుకురాకే అని చెప్తానే ఉన్నా, పోయి తీసుకొని వచ్చినావు. మొన్న ఏం చెప్పినవే నాకు, పిల్లలు ముగ్గురు కలిసి సినిమా పోయిర్రు అంటివి. మరి ఆడ సినిమా కాడ ఏం జరిగిందో నీకేం తెలుసు చెప్పు. పిల్లడల్లు ఉంది, సినిమా పోయి వచ్చినప్పటి నుంచి అంత మంచిగా ఉంటలేదు, కలకల లేదు అంటివి. ఆ నీ ఆడపిల్ల పిల్లని పంపి అని చెప్తున్నా, నా పిల్లని పంపిస్తే గాని నీ కోడలు మంచిగా ఉండదు చూడు, గట్లనే పానం సుస్తైతది. ఆ పిల్ల మస్తు ఆలోచిస్తున్నట్టుంది, ఈ పిల్లేంది గిట్లా నా మొగనికి నాకు మధ్యలో ఉంది, నాకు నా మొగనికి మధ్యలో ఉంది అనుకుంటుందో ఏమోనే. ఇక నీ ఇష్టమే తల్లి, ఇక నీ కొడుకు కాపురము పాడైపోతది గిట్ల అయితే, ఇక ఎవరు చెప్తారు నీకు? ఏ ఊక బాగా పిల్ల గురించి ఎందుకు అయి ఉంటది, కానీ సినిమా కొయ్యరు కదా, ఇద్దరు భార్య భర్తలు పోయి ఉంటే బాగుండు, ఆ పిల్లని ఎందుకు తీసుకొని పోయిర్రు అనేసి బాధపడి ఉండొచ్చు గాని గట్లే ఉండొచ్చు గాని ఇంకా వేరే ఉద్దేశం ఏం లేకుండొచ్చునే. ఏమో మళ్ళా బా నేను చెప్పినా, ఇక తర్వాత నీ ఇష్టము. ఆ పిల్ల ఏమన్నా చిన్న పిల్ల నా చెప్పు, నీ ఆడపిల్ల పిల్ల మంచి వయసు మీద ఉంది, అప్పట్లో మీ పిల్లగాని ఇష్టపడ్డది, ఆ పిల్లగాడు కూడా ఆ పిల్లని ఇష్టపడ్డాడు, ఆ విషయం అయితే మనకు తెలిసిందే. ఇప్పుడు ఆ పిల్ల వచ్చి ఇంట్లుంటే ఇంకా ఎట్లుంటది చెప్పు, నువ్వే ఆలోచించు. గంతే అంటవా అని అబ్బాయి అయితే? ఏ మీరెంత చెప్పినా నాకు నమ్మబుద్ధి అయితే లేదు. నా ఆడపిల్ల ఏమనుకుంటది, నా పిల్ల లేక లేకొస్తే గిట్లా అవమానించి నా ఇంటికి పంపించరు అనుకుంటది. నేను ఇప్పుడు అంతలో ఏమనని ఆ పిల్లని చూస్తా గాని 2-3 రోజులు ఎట్లుంటది ఏంది. ఇక ఆ పిల్లకు సుజాతకు పానం బాగలేదు కదా, జరా చేదోడుగుంటది, ఇంట్లో అది ఇది అందిస్తుంది, పని చేస్తుంది ఏమో చూస్తా. ఇంకా చేసిందంటే నాకేం నమ్మకం ఉంటది, అమ్మో మంచిదే నా ఆడపిల్ల పిల్ల అనుకుంటా. ఇక చెయ్యలేదంటే ఇక ఏముందో దాని మనసులో అనేది బయటికి ఉంచుతా.
ఏమే బక్కదానా, ఎంతసేపు అవుతుంది నువ్వు పిల్లకి ఏమైనా వండి తీసుకొస్తా అని చెప్పి ఇంకా రావింది, కిచెన్ లో ఏం చేస్తున్నావే నువ్వు, నాకు అర్థం కాదు.
ఏ ముసలి, నోరు జాగ్రత్త పెట్టుకో, ఏంది ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నా, నీకు ఇష్టం వచ్చినట్టు మంచిగా ఉండదు చెప్తున్నా. నీ మనవరాల్ని అట్లా పిలుచుకో, నన్నేందే పేరు పెట్టి లేదంటే వంక టింకరగా మాట్లాడుతున్నావు నాతో, నేను కూడా మాట్లాడాలా నీతో అట్లనే?
ఆ శాంతి, నీకేందే మర్యాద ఇచ్చుడు, చాలా ఎక్కువ చేస్తున్నావు. నీ దొంగ నాటకాలు నాకు అర్థమైతలేదు అనుకున్నావా? నాకు అన్ని అర్థమవుతున్నా, నువ్వు చెప్తేనే అర్థమవుతుంది అనుకుంటున్నావా ఏంది? చూడబా, దానికి అప్పటి నుంచి నేను అదే చెప్తున్నా, ఒక పెళ్ళైన వాళ్ళది కాపురంలా నిప్పులు పోయొద్దని చెప్తున్నా, నోరు మూసుకొని నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో అని చెప్తున్నా. అది ఇంటనే ఇంటలేదే. అవును నేను నాకు బావంటే ఇష్టము, నేను ఈయనే ఉంటా, ఏం చేస్తావు చేసుకో అని మాట్లాడుతుంది. ఏ మిరుగుడ్లదానా, నువ్వు అట్లనే మాట్లాడితే నిన్ను నాలుక కోస్తా బిడ్డ అనుకుంటున్నావు, ఏమనుకుంటున్నావే నువ్వు? ఆ మా తడాక చూస్తావు మళ్ళా. నేను నా మనవరాలంత మంచోళ్ళమేం కాదు, నా పెద్ద మనవరాలంటే అమాయకురాలు, మేము అట్లా కాదు గుర్తుపెట్టుకో. నీ పని అవుతుంది మళ్ళా చక్కగా చేసి పంపిస్తా ఇంటికి.
అయ్యయ్యో నాకు భయం అవుతుంది, మీరు ఏం చేస్తారు అనేసి. నేను వెళ్ళిపోతా, ఇప్పుడే వెళ్ళిపోతా <laughs> అని అంటాను అనుకున్నావా? ఈ ముసల్దానా, చేసుకో ఏం చేసుకుంటావో నేను చూస్తా.
ఈ రోజు నుండి మీ ముందే బావెంబడి ఎలా తిరుగుతానో చూడు. ముసల్దానా, నాకే వార్నింగ్ ఇస్తావా నువ్వు?
పోవే, నువ్వు ఎట్లా పోతావో నేను చూస్తా, నేనున్నా కదా. చూస్తా నువ్వు బావతో ఎలా తిరుగుతావో నేను కూడా చూస్తా. నేను ఉండేది ఇక్కడే కదా, చూసుకుందాంలే. ఏ మిరిగుడ్లదానా చాలా ఎక్కువ చేసిన గుడ్లు వీకు గోటిలాడతా బిడ్డ అనుకుంటున్నావు.
ఒసే ముసల్దానా, నీ పిలక వీక్తే నేను, నువ్వేమనుకుంటున్నావు నా గురించి కూడా?
ఓయమ్మో ఓయమ్మో, దీని నోట్ల మన్నువాడా, నన్ను ఎంత మాట అంటుంది. నా జుట్టు వీక్తదంటనే ఇది. దా పీకురా, దా దావే పీకురా.
అబ్బో, నేను ఒక్క మాట అనగా ఎగిరెగిరి పడుతున్నా ముసల్దానా, మరి నువ్వు నన్ను అంటే నాకెట్లుంటది?
ఏ ఇదంతా లొల్లెందుకే నీకు, మీ ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా.
అది మాత్రం జరగదు. ఇగో మీరు వచ్చారు కదా, ఇప్పటి నుంచి చూడండి, బావతో చెట్టా పట్టలేసుకొని బాగా తిరుగుతా, సినిమాలకు వెళ్తా, షికార్లకు వెళ్తా, పార్కులకు వెళ్తా, నా ఇష్టం వచ్చిన కాడికి నేను తిరుగుతా. నువ్వు చూస్తూ ఉండు ఎన్ని చేస్తానో. అప్పుడు నువ్వేం చెయ్యలేవు, నీ ముసలి ఏం చేయలేదు, నువ్వేం చెయ్యలేవు, మీ అక్క కూడా ఏం చెయ్యలేదు. అర్థమైందా? నాతో పెట్టుకుంటే మీరందరూ మటాష్ అవుతారు, గుర్తుపెట్టుకో. చూసావు కదా నేను పెట్టే టార్చర్ కి మీ అక్క కళ్ళు తిరిగి పడిపోయింది చూడు. అలాగే మీ ఇద్దరు పడిపోకుండా జాగ్రత్త పడండి. ఆ తర్వాత మిమ్మల్ని ఇంటికి తీసుకెళ్ళడానికి ఎవరు ఉండరు.